Good morning. తాను రూపొందించిన వ్యూహం అనే సినిమాతో ఏపీ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించాలని రామ్ గోపాల్ వర్మ అనే డైరెక్టరు చాలా కళ్ళకన్నాడు. అయితే వ్యూహం సినిమాని శ్రీకృష్ణుని చేతిలో సుదర్శన చక్రం అనేంతలా ప్రజలలోకి తీసుకెళ్లాలని చాలా పెద్ద ప్రయత్నాలు చేశారు. కానీ ఆ వ్యూహం ఏంటంటే ప్రారంభంలోనే బెడిసి కొట్టిందన్నమాట. అది చూసి వర్మ అండ్ బ్యాచ్ మొహాల్లో అయితే నిన్నను కత్తి వేటికి నెత్తురు చుక్క లేకుండా అయిపోయింది. అంటే ప్రేక్షకులు ఎంతగా అప్డేట్ అయిపోయారో ఈ ఇష్యూతోనే అర్థమైపోతుంది. అంటే ఇన్నాళ్ళగా ఏదో తిమ్మిని బమ్మిని చేసి బమ్మిని తిమ్మిని చేసేసినంత మాత్రాన ప్రేక్షకులు రారు అనేది వర్మ అండ్ బ్యాచ్, ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ చాలా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిన్నటికి అది చాలా అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఏమీ లేనమ్మా ఎగిరెగిరి స్వర్గానికి ఎక్కాలని ట్రై చేసిందని ఏదో సామెత ఉంది కదండి. అలాగా అసలు విడుదల కాని సినిమాకు ఇన్ని ఆర్భాటాలు ఎందుకో ఈ వర్మ అండ్ బ్యాచ్కే అర్థం కావాలండి. ఎందుకంటే నారా లోకేష్ గారు ఈ సినిమా మీద ఏంటంటే ఛాలెంజ్ చేస్తూ తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ ఒకటి దాఖలు చేయడం జరిగింది. దాంతో ఈ సినిమా రిలీజ్ అవుతుందో లేదో కూడా ఎవరికి తెలియదు. కానీ ప్రజలను ఏదో ఒకటి మాయ చేయాలి, ప్రజలను ఏదో ఒకటి ఇచ్చేయాలని చేసి భారీగా హంగులతో ఏంటంటే సెట్టింగులతోటి విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియం ఏదో ఉంది, దాంట్లో ఏంటంటే పెద్ద ఏర్పాట్లు చేశారు. అయితే ఈ వ్యూహం సినిమా ఏమో కానీ శనివారం సాయంత్రం విజయవాడలో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏదైతే ఉందో అది మాత్రం ఈ వైసీపీ బ్యాచ్కి చాలా బాగా ఈ వ్యూహం మాత్రం పనిచేసింది. సినిమా వ్యూహం మాటకేమో కానీ ఈ వ్యూహం మాత్రం బాగా పనిచేసింది. ఎందుకంటే ఈ వేడుక ఏంటంటే జనాల్ని తండోపతండాలుగా వచ్చేస్తారు, కుమ్మేస్తారు, మొత్తము ప్రాంగణం అంతా నిండిపోయి క్రిక్కిరిసిపోతుందని చెప్పేసి చాలా హోప్స్తో ఏంటంటే ఇది మొదలెట్టారు. కానీ అస్సలు జనాలైతే కనుక రాలేదండి. వేల లోపలే ఉన్నారు, వే వెయ్యి వేల లోపలే మ్యాక్సిమం, అసలు ఎవరు రాలేదు, ఖాళీగా ఉన్నాయి సీట్లు. అయితే మొత్తం ప్రాంగణం అంతా బోసిపోయింది. ఈ విషయము ఎక్కడ బయటకు వస్తుందని చెప్పేసి మాత్రం యాక్చువల్గా ఏంటంటే నాలుగు గంటలకు ఎంతకో ఈ షో స్టార్ట్ చేస్తామని చెప్పేసి ఏమో అనౌన్స్ చేశారు. కానీ ఈ షోని ఏంటంటే రాత్రి ఏడు గంటల ఎనిమిది గంటల వరకు కూడా స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే జనాలు లేరు, జనాలు రాలేదు. రాకపోవడంతో ఏంటంటే ఈ వచ్చిన కొద్దిపాటి మంది, ఆ వెయ్యి మందో రెండు వేల మందో ఎంతమంది వచ్చిన ఆ వాళ్ళు కూడా ఏంటంటే ఈ వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి ఆటోల్లోనూ లేకపోతే బస్సుల్లోనూ బతిమాలి తీసుకొచ్చిన మనుషులు అన్నమాట. వాళ్ళు వాళ్ళు నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఎందుకుంటారు ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవ్వకపోతే? వాళ్ళు కూడా చల్లగా జారుకోవడంతోనే టోటల్ కుర్చీలన్నీ కూడా ఏంటంటే ఖాళీ అయిపోయాయి. ఖాళీ అయిపోవడంతోనే రోజే అంబటి రాంబాబు, జోగి రమేష్ ఇలాంటి మహాభా మహలు బూతు రాజకీయాలు నడిపే మనుషులందరూ కూడాను స్టేజ్ మీద ఉన్నారు. అప్పుడు ఉండడంతో ఏంటంటే ఈ కెమెరాలో ఎక్కడైతే ఈ జనాలు లేకుండా వచ్చేస్తుందేమని చెప్పేసి మొత్తం టోటల్గా కుర్చీలు ఏదైతే జనాలు అంటే వ్యూవర్స్ ఎవరైతే జనాలు ఉంటారో ఆ ప్లేస్ అంతా కూడాను లైట్లు ఆపేసి ఈ కార్యక్రమాన్ని తూతు మంత్రంగా అయిపించేసి బయటకు వచ్చాము మేకపోతు గాంభీర్యంతో. అంటే ఖాళీ కుర్చీలకి వీళ్ళు ఉపన్యాసాలన్నీ కూడా ఇచ్చి బయటకు వచ్చేసి ఏంటంటే మేము సాధించాము, వ్యూహం హిట్ అయిపోయింది, ఆ ఈవెంట్ ఏంటంటే వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ హిట్ అయిపోయిందని చెప్పేసి వీళ్ళు చాలా డాంబికాలు పలకడం జరుగుతుంది. కానీ జనాలకు ఏమి ఇప్పుడు అంత అన్ఎడ్యుకేటెడ్గా జనాలు లేరనే విషయం ఏంటంటే ఇటువంటి వాళ్ళు తెలుసుకుంటే చాలా మంచిది. అసలు ఒక విషయం ఏంటంటే యుద్ధం చేతకానోడే అడ్డదారులు ఎదుగుతాడు. ప్రజాక్షేత్రంలో ఫేస్ టు ఫేస్ తేల్చుకోలేక ఎదుటివారి క్యారెక్టర్ని ఇలాంటి వ్యూహాల పేరుతో నాశనం చెయ్యాలని చూడడము అడ్డదారులు తొక్కడం కిందకి వస్తుంది కదండి. సో ఇప్పుడు ఇలాంటి ఇటువంటి ట్రిక్స్ జిమ్మిక్స్ ఏవైతే ఉన్నాయో ఒకప్పుడు వర్కౌట్ అయ్యేవి, ఇప్పుడు కాదు. ఈసారి ప్రజలు చాలా అలర్ట్గా ఉన్నారన్నమాట. అసలు చాలా అప్డేట్ అయిపోయారు ప్రజలందరూ కూడా. ఈ విషయము వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ ద్వారా బాగా తెలిసిందన్నమాట. అయితే ఈ వేడుక ఏంటంటే ఎప్పటిలాగే ఏంటంటే చెప్పాను కదా ఇంతకుముందు, భారీగా జన సమీకరణ చేయాలని చెప్పేసి వైసీపీ నాయకులు చాలా ట్రై చేశారు. ఆటోల్లోనూ బస్సుల్లోనూ ఇక్కడ తీసుకురావాలని ట్రై చేశారు. కానీ జనాలు మాత్రం ఎట్టి పరిస్థితిలో దానికి అసలు విముఖత వ్యక్తం చేశారు, సుముఖత. ఎందుకంటే వాళ్ళకు ఉన్న పరిస్థితి అర్థమైపోయింది. రాజకీయాలు ఎంత దారుణంగా ఉన్నాయి ఏపీలో రాజకీయాలు. సో అక్కడికి అక్కడికి వెళ్ళేసి ఎందుకు మనము వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఆల్రెడీ స్టేట్ టోటల్ నాశనం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే కనుక దాన్ని క్యాష్ చేసుకుని ఓట్ల తాలూగా ఓట్లు రాబట్టుకుని వీళ్ళు ట్రై చేస్తారని చెప్పి జనాలకు కూడా తెలిసిపోయి జనాలు వెళ్ళడం మానేశారు. సో ఇలాంటి చీప్ ట్రిక్స్ అయినా రామ్ గోపాల్ వర్మ అనే ఒక, అంటే ఒకప్పుడు నేను మాలాంటి డైరెక్టర్స్ అందరూ గురువులా భావించే రామ్ గోపాల్ వర్మ చిన్న కెమెరాతో కూడా సినిమాలు చేయొచ్చని మాలాంటి వాళ్ళందరికీ తెలియజేసిన రామ్ గోపాల్ వర్మ ఇంత దిగజారుడు తనానికి ఇదైపోయి ఇంత దిగజారిపోయి ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం, ఇలాంటి సినిమాలు తీయడం అనేది అంటే మ్యాక్సిమం చాలామంది చెప్తుంటారు అప్పులు అయిపోయాడు, అందువలన ఏదో ఒక విధంగా డబ్బులు సంపాదించుకుని అప్పులను తీర్చుకోవడానికి ట్రై చేస్తున్నాడు అని తప్పులేదు. కానీ ఒకళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ సినిమాలు తీయడము, ఒకళ్ళ కుటుంబ విషయాలన్నీ కూడా బజార్లోకి ఇచ్చే విధంగా సినిమాలు తీసి జనాల్ని రంజింపజేయాలనుకుంటే జనాలు చెప్పు తీసి కొట్టేస్తారు. ఇది రామ్ గోపాల్ వర్మ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. So thank you viewers. Live nine news, మన సమాజం మన బాధ్యత.